అందరికీ నమస్కారం. panchamukha hanuman ఇంటి గుమ్మం ముందుంటే మంచిదని తెప్పించుకున్నాను. వాటి వివరాలు, ఉపయోగాలు పూర్తిగా చెప్పే ముందు నేను మీ Swapna. Welcome to Sugandha nature. వేసవిలో రెండు పూట్ల నీళ్లు పోస్తూ వీటిని చిన్నపిల్లల్లా చూసుకుంటున్నానండి. చక్కగా పచ్చగా నన్ను ఉదయాన్నే పలకరిస్తూ ఉంటాయి, నా పూజకు ఉపయోగపడతాయి. ఈరోజు చాలా సింపుల్గా నా పూజ చేసుకున్నాను. పాపం వాటికి దాహం వేసి ప్రతిరోజు వచ్చి నా డోర్ కొడుతూ ఉంటాయండి. మళ్ళీ చూస్తాయి. ముందులో భయపడి పారిపోయేవి ఇప్పుడు అలవాటైపోయి మేము దగ్గరగా ఉన్నా కూడా అవి బెదరకుండా మమ్మల్ని పలకరిస్తూ ఉంటాయన్నమాట. మాకు ఇది ఒక సరదా. సిటీలో ఉన్నా కూడా ఒక పల్లెటూరులో ఉన్నట్టుగా అనుభూతి కలుగుతుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చిలకలు వస్తాయి. మధ్యాహ్నం పన్నెండు ఆ టైంకి ఇవి మమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. మీ అందరికీ తెలిసిందే కదా, కోస్టల్ ప్రాంతాలలో ఫిబ్రవరి ముందు నుంచే వేసవి ఉక్కపోత ఇవన్నీ కూడా వాతావరణం ఒకలాగా మారిపోతుంది. ఈ కుండ నీళ్ళండి అద్భుతంగా ఒక్క గ్లాస్కే దాహం తీరిపోతుంది. ఇది నాలుగు సంవత్సరాల పైన అయింది కుండ తీసుకుని. మట్టి పాత్రలో వంట, వాటిలో ఉండే ఆహార పదార్థాలు ఏవైనా సరే అమృతంతో సమానం. మీరేమంటారు? నేను ఇలాగా నా పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసం రకరకాలుగా ఫ్రెష్ జ్యూసెస్ని ఇలా తయారు చేసి ఇస్తూ ఉంటానండి. ఇది ఆరెంజ్ క్యారెట్ జ్యూస్, దానిమ్మ జ్యూస్, ఇలాగ మ్యాంగోస్, సీజనల్గా దొరికే ఫ్రూట్స్ అన్నింటినీ కూడా వాళ్ళకి కొంచెం అట్రాక్టివ్గా రెస్టారెంట్ స్టైల్లో చేసి ఇస్తాను. లేకపోతే బయట ఇప్పించమని చాలా గోల చేస్తారు. వాళ్ళ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కదా. పిల్లలున్న ప్రతి తల్లికి తెలుసు వాళ్ళు ఎలా మారం చేస్తారు అని. మాకు ఒక అదృష్టం, వైజాగ్లో ఇలాగ గిరిజనుల దగ్గర నుంచి కొనుక్కునే అదృష్టం ఉంటుందండి. చూసారా, దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత జ్యూసీగా చక్కగా ఉంటుందండి. బంగారు రంగులో ఉంది చింతపండు. ఇది నర్సీపట్నము, రాయగడ అక్కడి నుంచి వస్తుందండి. అరకు ఎక్కువగా చింతపండు పండుతుందన్నమాట. డైరెక్ట్గా వచ్చి వాళ్ళ గిరిజనులు ఇక్కడ రైతు బజార్లో అమ్ముతూ ఉంటారు. వాటిని ఈ విధంగా తెచ్చుకొని నేను ఆ పీస్ని మొత్తం సపరేట్ చేసి కాస్త రెండు మూడు రోజులు ఎండబెట్టిన తర్వాత స్టోర్ చేసుకుంటాను. ఇది మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నానండి. మీలో ఎంతమంది ఇలాగా కోల్డ్ స్టోరేజ్ కాకుండా న్యాచురల్గా దొరికేవి యూజ్ చేస్తున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అందులో కొంచెం పుచ్చిపోయినవి, గింజలు లాంటివి ఇలాంటి వేరు చేస్తే మనకు పురుగు పట్టకుండా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారా లేదో, మాయిశ్చర్ ఉన్న ఏరియాస్లో, కోస్టల్ ఏరియాస్లో త్వరగా బూజు పట్టేస్తాయండి పచ్చళ్ళు ఇవన్నీ కూడా. అందుకోసం ఇలా ఎండ ఉన్నప్పుడే శుభ్రంగా ఇలా తీసేసి అందులో పుచ్చిపోయిన గింజల్లా ఉన్నవి అవన్నీ కూడా వేరు చేసి ఎండలో పెట్టి ఉప్పు అంటే రాక్ సాల్ట్ అంటాం కదా, కల్లుప్పు, అది వేసి వీటిని నేను ఒక అందాజగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ తరపున ఇలా ముద్దల కింద చేసి స్టోర్ చేసుకుంటానండి. ఇవే కా వీటితో పచ్చి పులుసు, పులిహార, దప్పడం అలాంటివి భలే బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇవన్నీ కూడా మాకు చాలా అదృష్టం. ట్రైబల్స్ దగ్గర నుంచి కొనుక్కోవడం వల్ల మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్ దొరుకుతుంది, తక్కువ ధరకు దొరుకుతుంది అనమాట. నేను అప్పుడప్పుడు వెళ్ళి మార్కెట్కి సీ ఇలా సీజనల్గా దొరికే పచ్చి సోయా బీన్స్, రాజ్మా, మామిడల్లం, పసుపు కొమ్ములు, మిరియాలు ఇలా రకరకాలవి తీసుకొచ్చి అమ్ముతారండి. మనం ఎంచుకోవాలి, చాలా చాలా బాగుంటాయి. అలాగే నేను వాడిన ఫ్రూట్ పీల్స్ కానీ, గులాబీ రేకులు కానీ ఇలా ఎండబెట్టుకొని నా యొక్క ప్రోడక్ట్స్కి యూజ్ చేసుకుంటాను. ఈ నాటు టమాటాలు చూసారా, అచ్చం చెర్రీ పళ్ళలా ఉంటాయి. నేను అందుకనే ఇవన్నీ కడుక్కొని మీకు చెప్పాను కదా, మంచి కూరగాయలు రంగురంగులుగా పువ్వులుగాని కనిపిస్తే షూట్ చేసుకుంటానని. ఇది నా అదృష్టం అనుకుంటాను, వీడియోలో మీకు చూపించగలుగుతున్నాను. ఈ నాటు టమాటాలు నిల్వ పచ్చడికి బ్రహ్మాండంగా ఉంటాయండి. సంవత్సరం అంతా కూడా అదే టేస్ట్, అదే రంగుతో ఉంటాయి. ఇవి కూడా ట్రైబల్స్ దగ్గర నుంచే కొనుక్కున్నానండి. ఇవి ఉసిరి పచ్చడి, ఆవకాయ, అలా నాకు నచ్చిన పచ్చళ్ళు కొన్ని పెట్టుకుంటానన్నమాట సీజనల్గా. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మీకు ఎలా అనిపిస్తున్నాయో తప్పకుండా చెప్పండి. ఇలానే పుల్ల మామిడికాయ దొరికినప్పుడు ఒరుగులు, ఇలా ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఎండకు పెట్టి చక్కగా ఆరబెట్టి ఇలా బటర్ పేపర్స్ ఇప్పుడు ఏవి కొన్నా మనకి ఇస్తున్నారు కదా, అవి పడేయకుండా కిరాణా స్టోర్స్ లాగా వీటిని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటా అనమాట. వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టకుండా అల్లాన్ని వాటిని కూడా పచ్చిమిర్చిని కూడా స్టోర్ చేయొచ్చండి. గనీ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ అయితే చాలా బాగుంటాయి. వాటిని మనం నీళ్లతోటి ఇలా స్ప్రింకిల్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్ తోటి పనే ఉండదండి. ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టవలసిన బయట పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్తాను. ఇలాంటివన్నీ కూడా కొత్త కొత్తగా మార్చుకుంటూ ఉంటానండి కిచెన్లో. ఇప్పుడు మనం ఎక్కువ సమయం గడిపేది కిచెన్లో, అందుకోసం వాటిని మార్పు చేసుకుంటూ డ్రాయింగ్ రూమ్ను కూడా రకరకాలుగా మారుస్తూ నా మనసుకు తగ్గినట్టుగా మొత్తం మార్చేస్తూ ఉంటాను. పాలు కూడా నాకు కుండ పెరుగు చాలా ఇష్టం అండి. సమ్మర్ అనగానే వెంటనే నేను ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టేస్తాను కుండలో తోడు పెట్టుకోవడం. జున్నులాగా మీ అందరికీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసులండి. అసలు భలే అద్భుతంగా ఎంత రుచిగా ఉంటుంది అంటే మీ మాటలకే వదిలేస్తున్నాను. ఇలా నాకు షూట్ చేసుకోవడం, వాటిని కడిగి అస్తమానం చూసుకోవడం నాకు నిజంగానే చాలా చాలా ఇష్టం అండి. ఇది వీడియో కోసం తీయడం లేదు, నాకు చాలా ఇష్టం అనమాట. అందుకోసం ఇలా కలర్ఫుల్గా ఉన్నప్పుడు, అవి నా మనసుకు అందంగా అనిపించినప్పుడు నేను షూట్ చేసుకుంటాను. ఈ వీడియోస్కి అది నాకు అదృష్టం అని చెప్పచ్చు. ఈజీ అయిపోయిందనమాట. ఇలా పెరుగు వేసుకు తోడు పెట్టుకుంటే తెల్లారికి భలే గడ్డ పెరుగు తయారవుతుందండి. మామిడి పండుతో కానీ ఇలా అరటి పండుతో కానీ చాలామంది తింటారు. లేదంటే ఉసిరి పచ్చడి ఇలా ఆవకాయ ముక్కతోటి పెరుగన్నం తింటే అంతకన్నా ఆరోగ్యమా అండి సమ్మర్లో. ఈ విషయాలన్నీ ఎంతో కొంత పూజలే కాదండి, మీకు ప్రతిదీ కూడా నా కుటుంబంలో నేను తెచ్చుకున్న మార్పులు, ఆరోగ్యపరంగా ఆధ్యాత్మిక పరంగా ఏమేం మార్పులు వచ్చినా కూడా ప్రతిదీ మీకు చెప్పాలని అనుకుంటున్నాను.
పూజకు సంబంధించే కాదు, ఆరోగ్యానికి సంబంధించిందే కాదు, నా వ్యూవర్స్కి ప్రతి ఒక్కటి కూడా చాలా ఉపయోగకరమైనవి నా వీడియోల ద్వారా మీ ముందుకు తీసుకురావాలన్నది నా ధ్యేయం. దాదాపు ఎనిమిది నెలలు నేను కుండలోనే తోడు పెట్టుకుంటానండి. చక్కటి కుండ పెరుగు. ఈ కుండ పెరుగు ఎంత కమ్మగా ఉంటుందో, ఈ పైన మీగడ కూడా అంతే మందంగా కడుతుందండి. నేను నెయ్యి దాదాపు ఒక కిలో నెయ్యి దాకా నాకు వస్తుందండి నెలకి. అంటే ఎంత ఆరోగ్యం చూడండి, బయట కల్తీ కొనుక్కోకుండా కాస్త ఓపికతో మనం ఎన్నో చేసుకోవచ్చు. నేను ఎప్పటి నుంచో ఇంట్లో panchamukha hanuman ఉండాలని అనుకుంటున్నానండి. అది ఫోటో రూపంలో పెట్టాం, కానీ అస్తమానం డస్టింగ్ చేసినప్పుడు అది పాడైపోతూ వచ్చిందనమాట. పర్మనెంట్గా ఉండాలని అనుకున్నాను. panchamukha hanuman ఇంటిలో ఉండడం వల్ల, ఇంటి బయట సింహద్వారం వైపు ఉండడం వల్ల దుష్టశక్తులు కానీ నెగటివ్ ఎనర్జీస్ కానీ రావని మీ అందరికీ తెలుసు కదా. నవగ్రహ దోషాలు కానీ ప్రతినిత్యం కూడా panchamukha హనుమాన్ని దర్శించడం మనకి చాలా మంచిదండి. నేను ఇలా అమెజాన్లో చూసి దాదాపు ఇత్తడిలో అన్నిట్లోని చూశానండి. ఫేస్ క్లారిటీ అనేది వాటిలో చాలా తక్కువ ఉందన్నమాట. ఇలా ప్రతీది కూడా మనకి కన్ను ముక్కు అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నప్పుడు మనకి ప్రతిరోజు చూసి దండం పెట్టుకుంటాం కాబట్టి మనకి ఆ స్పిరిచువాలిటీ అనేది కనెక్ట్ అవుతుంది త్వరగా. అందుకనే విగ్రహాలు కానీ ఇలా ఏదైనా తీసుకున్నప్పుడు క్లియర్గా ఉన్నవి తీసుకోవాలండి. ఇది చాలా చాలా బాగుంది ఈ కంపెనీవి. మీకు ఎవరికైనా నచ్చి కావాలి మీరు అడిగారనుకోండి, తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, మీరు కూడా కొనుక్కోవచ్చు. ఇది మెటల్ అండి, మెటల్ మీద గోల్డ్ పాలిష్, కానీ చాలా చక్కగా నామాలు కాదు, ప్రతి కూడా చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా దగ్గరగా చూడండి. నేను ఇది hanuman జయంతి రోజున పూజ చేసిన తర్వాత సింహద్వారానికి పెట్టుకున్నాను. బయట పెట్టుకునే కన్నా లోపల వైపు పెట్టుకోవాలని అనుకున్నానండి. డోర్కు పెడితే మళ్ళీ ఆ డోర్ అంతా పాడవుతుందని చెప్పేసి మళ్ళీ వాల్ మీదే హోల్ కొట్టకుండా ఆ బల్బు పెట్టే ప్లేస్లో ఉంటే అక్కడ అమర్చుకున్నానండి. చక్కగా సరిపోయింది. మా వారు బయట కన్నా ఇంటి లోపల వైపుకి పెట్టమన్నారు, ఎందుకంటే ఇంట్లో ప్రతిరోజు చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈ విధంగా ఫస్ట్ నేను సెట్ చేశానండి. అక్కడికన్నా నాకు వాల్ మీదే కరెక్ట్గా అనిపించింది. డోర్ తీసినప్పుడు ఆయన ఫేస్ గోడ వైపుకి వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి కంప్లీట్ ఈ ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. అంటే వాల్ పాడవకుండా అక్కడ ఉన్న హోల్లోనే ఒక పెద్ద మేకతోటి ఇలా సెట్ చేసుకున్నాం. ప్రతిరోజు లేవగానే ఆయన నమస్కరించుకునేటట్టుగా, ఏ పని మీద బయటికి వెళ్ళినా ఆయన ముఖం చూసి బయటికి వెళ్ళేటట్టుగా, ఎటువంటి దుష్ట శక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీస్ కానీ మన కాళ్లతో పాటు ఇంట్లోకి రాకుండా ఉండడం కోసం మన అపార్ట్మెంట్ కల్చర్లో ఇదొకటి నాకు నచ్చిందండి. మీ అందరికీ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకి త్వరలోనే వస్తాను. నేను మీ స్వప్న.